ఐటీ కంపెనీల్లో ఉద్యోగుల తొలగింపు వివాదం ముదురుతోంది. లేబర్ కమిషనర్కు ఫిర్యాదు చేశారు కొందరు IT కంపెనీల ఉద్యోగులు. తమను అన్యాయంగా తొలగించారని ఆరోపించారు. ఆరు నెలల జీతం కాంపన్సేషన్గా ఇవ్వడంతో పాటు ఇన్సూరెన్స్ను కొనసాగించాలని డిమాండ్ చేస్తూ ఉద్యోగులు రెఫరెండం ఇచ్చారు. దీంతో IT ఉద్యోగులు కంపెనీల ప్రతినిధులతో లేబర్ కమిషనర్ ఆఫీసులో సమావేశం నిర్వహించారు. మరోవైపు తెలంగాణ ప్రభుత్వం తరపున మధ్యవర్తిగా అమర్నాథ్ నాయుడు అనే వ్యక్తిని నియమించింది. దీనిపై తాజా సమాచారం మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి, చర్చలు ఎంతవరకు వచ్చాయి, అప్డేట్స్ ఏంటి?
ఉద్యోగాలు కోల్పోయినటువంటి తెలంగాణ IT association కు వీళ్ళు మద్దతు పలుకుతా ఉన్నారు. ఉద్యోగాలు ఎవరైతే కోల్పోయారో ఇన్ఫోసిస్ అవ్వచ్చు, లేకపోతే విప్రో, కాగ్నిజెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈరోజు కార్మిక సంక్షేమ భవన్ను ఆశ్రయించారు. ఎందుకంటే దాదాపు ఇది వన్ వీక్గా ఈ ప్రాసెస్ కంటిన్యూ కొనసాగుతూ ఉంది. ఆ లే ఆఫ్స్ పేరుతో ఉద్యోగులను ఒక స్థాయిలో తొలగించడంతో ఈ మొత్తంగా IT ఉద్యోగుల్లో ఉద్యోగ భద్రత నెలకొందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఇయర్ IT కంపెనీల్లో లే ఆఫ్స్ అనేది సర్వసాధారణమే. అయితే ఆ స్థాయి పదులు వందల సంఖ్యలో ఉండేది కాస్త ఇప్పుడు ఏకంగా వేల స్థాయికి చేరుకుంది. ఒక్క కాగ్నిజెంట్ సంస్థ మాత్రమే నాలుగు వేల మందిని తీసేసింది. ఆల్ ఓవర్ ఇండియాలో ఇరవై మూడు వేల ఎనిమిది వందల మందిని తీసేస్తే అందులో హైదరాబాద్కు చెందినటువంటి ఎంప్లాయీస్ నాలుగు వేల మంది దాకా ఉండడం, అందులో విప్రో, ఇన్ఫోసిస్ లాంటి దిగ్గజ IT కంపెనీలు కూడా దాదాపు రెండు వేల మందిని తొలగించడంతో IT ఉద్యోగుల్లో ఈరోజు దినదిన గండంగా మారిపోయింది. ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఉద్యోగం అనగానే లక్షల్లో జీతం, లక్షల్లో ప్యాకేజీ, లగ్జరీ కారు, లేకపోతే ఫ్లాట్, ఇవన్నీ ఒక హుందాతనంగా ఊహించుకునేవాళ్ళు. కానీ ఈరోజు సాఫ్ట్వేర్ ఉద్యోగం అనగానే ఎప్పుడు జాబ్ ఊడుతుందా అనేటటువంటి పరిస్థితి నెలకొంది. ఎక్స్ట్రా షిఫ్ట్స్ అన్నప్పటికీ కూడా ఒక వన్ అవర్ ఎక్స్ట్రానే వర్క్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ స్థాయిలో ఏవో ఒక సాకులు చెప్తూ కంపెనీలన్నీ ఈరోజు IT ఉద్యోగులు నేరువేయడం మొదలుపెట్టాయి. దాదాపు కాగ్నిజెంట్ నాలుగు వేల మందిని తీసివేసి నాలుగైదు రోజులు గడుస్తూ ఉంది. ఇక విప్రో నిన్న రెండు వందల మందిని తీసేసింది. ఇన్ఫోసిస్ కూడా సీనియర్ ప్రెసిడెంట్లు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్ల జాబితాను కూడా సిద్ధం చేసింది. దీంతో ఉద్యోగాలు కోల్పోయినటువంటి IT ఉద్యోగులందరూ కూడా ఈరోజు లేబర్ ఆఫీస్ను ఆశ్రయించారు. ప్రస్తుతం లోపల ఉద్యోగాలు కోల్పోయినటువంటి IT ఉద్యోగులతో పాటు తెలంగాణ IT association వాళ్ళు, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం నుంచి ఒక IT ప్రతినిధి అటెండ్ అయ్యాడు అమర్నాథ్ రెడ్డి అని. వీళ్ళందరూ చర్చలు దాదాపు అరగంటకు పైనే కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ IT association వాళ్ళు కూడా ఉన్నారు. వీళ్ళు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చారు. తమ డిమాండ్స్ను కూడా లేబర్ కమిషనరేట్ ముందు పెట్టారు. ఈరోజు మీరు ఉద్యోగాలు కోల్పోయినటువంటి వాళ్ళకి ఎలాంటి అండగా ఉంటున్నారు, ఏం డిమాండ్స్ పెట్టారు ఈరోజు?
నా పేరు వివేక్ బొద్దం, నేను టీటా మెంబర్. సో ఏదైతే రీసెంట్గా లే ఆఫ్ ప్రకటించారో ఉద్యోగులకి ఇప్పుడు ప్రస్తుతానికి రెండు నెలల శాలరీ ఇవ్వడం వల్ల వాళ్ళకి చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తారు. సో మేము డిమాండ్ అనేది సిక్స్ మంత్స్ శాలరీ ఇస్తే వాళ్ళకి సపోర్టుగా ఉండాలని బాగుంటుంది. ఇంకొకటి వాళ్ళకి ట్రైనింగ్ అనే ప్రోగ్రామ్ ఉంటుంది ఒకటి, స్కిల్ డెవలప్మెంట్ ఒక యూఆర్ఎల్. సో ఆ యాక్సెస్ తీసిన వెంటనే తీసేస్తారు. ఆ యాక్సెస్ వచ్చేసి ఒక వన్ ఇయర్ వరకు ఉంచితే వాళ్ళకి నెక్స్ట్ ఉద్యోగం వచ్చే వరకు వాళ్ళు అప్గ్రేడ్ అవుతారు స్కిల్స్. సో ఇంకొకటి వెల్ మంత్.
ఈరోజు ఒక్కసారిగా ఫోర్ థౌజండ్ మెంబర్స్ బల్క్గా తీయడం, అందరూ రోడ్డున పడ్డట్టు అయింది. మరి ఈరోజు లేబర్ కమిషనరేట్ ఆశ్రయించారు, ఏం జరగబోతుంది అసలు? ఈ చర్చల వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందంటారు?
నా పేరు కిరణ్ జెట్టి అండి, నేను టీఐటీఏ మెంబర్ని. ఈ చర్చల మూలంగా కంపల్సరీ ఉపయోగం ఉంటుందండి. ఎందుకంటే మనకి ఈ తీసేసిన ఎంప్లాయీస్కి అండగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వము, IT శాఖ మినిస్టర్ గారు కేటీఆర్ సార్ కూడా దీనికి అండగా ఉంటున్నారు. కాబట్టి ఈ చర్చల ఫలితంగా ఏంటంటే ఒక కంపెనీ ఒక ఎంప్లాయీని తీయడానికి కొన్ని కారణాలు చూపించాలి, కొన్ని వ్యాలిడ్ రీజన్స్ చూపించాలి. ఎందుకు స్కిల్ సరిగ్గా లేదు, వాళ్ళ పెర్ఫార్మెన్స్ సరిగ్గా లేదా, ఇలాంటి రీజన్స్ చూపించినప్పుడు ఏంటంటే ఒక ఎంప్లాయీ ఉద్యోగం కోల్పోతామనే భయము, ఆ భావన అనేది వెళ్ళిపోతుంది. వాళ్ళు నెక్స్ట్ ఉద్యోగం వెతుక్కునే లోపల కూడా ఈ సిక్స్ మంత్స్ శాలరీ పే చేయాలి, బెస్ట్ పెర్ఫార్మెన్స్ లెటర్ వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు ఏ ఏ ప్లాట్ఫామ్ మీద పనిచేశారు, ఈ ఎక్స్పీరియన్స్ లెటర్ అనేది సరిగ్గా ఇవ్వాలి. అప్పుడు ఏంటంటే వాళ్ళు తక్కువ శాలరీకి పనిచేయాల్సిన అవసరం వాళ్ళకు ఉండదు.
అయితే ఈరోజు బలవంతంగా ఫోర్స్డ్గా రిజైన్ చేపిస్తా ఉన్నారు. వీఆర్ఎస్ తీసుకోండి, సిక్స్ మంత్స్ శాలరీ ఇస్తాం, లేకపోతే నైన్ మంత్స్ శాలరీ ఇస్తామని చెప్పేసి, లేదా మీరు రిజైన్ చేస్తేనే మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఇదంతా ఒక ఒత్తిడికి గురి చేసినట్టు అనుకోవచ్చు.
ఆ విధ ఆ విషయమైన విషయాలు కూడా మేము వింటా మా చెవిన పడ్డాయని విన్నాము. యాక్చువల్లీ ఏంటంటే ఇలా ఒత్తిడికి గురి చేయకుండా ఎంప్లాయీకి ఏంటంటే సగౌరవంగా పంపించాలి. వాళ్ళకి రావాల్సినటువంటి జీతభత్యం కానీ, వాళ్ళకి రావాల్సిన ఎక్స్పీరియన్స్ లెటర్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చి వాళ్ళని గౌరవంగా పంపించినట్లయితే వాళ్ళు కూడా కాన్ఫిడెన్స్గా వెళ్ళి వాళ్ళ స్కిల్ని డెవలప్మెంట్ చేసుకొని ఇంకొక మంచి ఉద్యోగంలో వాళ్ళు చేరేటువంటి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు చర్చల లోపల జరుగుతున్నటువంటి వాళ్ళలో ఉద్యోగాలు కోల్పోయినటువంటి కాగ్నిజెంట్, ఇన్ఫోసిస్, విప్రో కంపెనీల నుంచి కొంతమంది IT employees హాజరయ్యారు. అందులో సీనియర్ ప్రెసిడెంట్లు, సీనియర్ వైస్ ప్రెసిడెంట్లు, డైరెక్టర్స్ కూడా ఉన్నారు. తెలంగాణ IT association వాళ్ళు ఉన్నారు. తెలంగాణ ప్రభుత్వం నుంచి హాజరైనటువంటి అమర్నాథ్ రెడ్డి కూడా ఉన్నారు. ప్రధానంగా ఈరోజు లేబర్ కమిషనరేట్ ముందు వచ్చినటువంటి డిమాండ్స్ ఒకసారి చూస్తే, ఇవి ఈరోజు రెండు నెలల శాలరీ ఇస్తాము అని చెప్పేసి వాళ్ళకి చెప్తున్నారు. కానీ టూ మంత్స్ శాలరీ కాకుండా దాన్ని సిక్స్ మంత్స్ శాలరీ ఇస్తే బెటర్ అని చెప్పి అంటున్నారు. అదేవిధంగా కాగ్నిజెంట్లో ఈరోజు ప్రతి ఎంప్లాయీకు ఫైవ్ ఫైవ్ ల్యాక్స్ అనేది హెల్త్ ఇన్సూరెన్స్ కంటిన్యూ అవుతుంది. అదేవిధంగా టెన్ ల్యాక్స్ అనేది లైఫ్ ఇన్సూరెన్స్ కంటిన్యూ అవుతుంది. ఒకవేళ కాగ్నిజెంట్ నుంచి ఎంప్లాయీను తొలగించినట్టు ఆ ఎంప్లాయీకు వన్ ఇయర్ పాటు ఎక్కడైనా జాబ్ వచ్చినా రాకపోయినా ఇన్సూరెన్స్ పాలసీలు కూడా కంటిన్యూ అవ్వాలి అని చెప్పేసి ఈరోజు ప్రధానమైనటువంటి డిమాండ్ పెట్టారు. మరోవిధంగా ఒక IT employee పైనే బేస్ చేసుకొని చాలా కుటుంబాలు కూడా ఉంటున్నాయి, వాళ్ళ కుటుంబ భారం అంతా కూడా ఆయనే ఉంటుంది. అదేవిధంగా చాలా మంది హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ కూడా ఈరోజు తమ జాబ్స్ను కంటిన్యూ చేస్తున్నారు. ఇలాంటి వాళ్ళను కూడా పర్సనల్ రీజన్స్ను ప్రతి ఎంప్లాయీను పర్సనల్గా ఇంటర్వ్యూ చేసి మరి వాళ్ళను ఉద్యోగాల నుంచి తొలగించాలా లేదా అనేటటువంటి నిర్ణయాలు కూడా తీసుకోవాలని చెప్తున్నారు. ఎందుకంటే ఈరోజు బలవంతంగా వీఆర్ఎస్ తీసుకోమని చెప్పడం, లేకపోతే బలవంతంగా ఫోర్స్ చేసి మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవ్వము అని చెప్పేసి రిజైన్ చేయడమే కాకుండా వాళ్ళను పర్సనల్గా తీసుకొని వాళ్ళ రీజన్స్ కూడా బేస్ చేసుకొని వాళ్ళని తొలగించాలనేటటువంటి డిమాండ్ను కూడా ప్రధానంగా ఉంచారు. మరి ఒకసారిగా తెలంగాణ ప్రభుత్వం కూడా వీళ్ళకు IT employees కు మద్దతు తెలపడం పైన కొద్దిమేర సంతోషంగానే పడుతున్నారు. ఎందుకంటే తెలంగాణ గవర్నమెంట్ మాకు అండగా ఉండడం కూడా కొద్దిగా మేర ప్లస్ పాయింట్ అని చెప్తున్నారు. మరి ఈ రోజు లేబర్ కమిషనర్తో దాదాపు అరగంటకు పైగా కొనసాగుతున్నటువంటి చర్చల వల్ల ఎలాంటి రిజల్ట్ వస్తుందో కూడా మనం వేచి చూడాల్సిందే.
Okay, thank you Ravi.